ఎంతకో మా ఇచ్చు ఈ అపూర్వ విభువులతో పాటు మా కన్యను హరిశ్చంద్ర, ఆ మాటల ఎందే నిలిచియుండుము.
ఆత్మా క్షమింపుడు. అవును దేవి.
తప్పిపోయిన ఆ సదాశివుని పాదములకు తప్పిన వాడవు గదువు. చిరకాలము నుండి మరల రాజ్యం వేలవలెను తలంపున మది బాధించుచున్నది.
సంతోషం మహాత్మ.
నేటికి నీ ఔదార్యం వలన నాకది లభించినది. పట్టణమునకిప్పుడే పోయి సింహాసనం అధిష్ఠించదా. అతడు రాజపురుషుల అభ్యంతరము తెలుపుకుటకు నీ రాజముద్రిక నిమ్ము. ఆడిన మాట తప్పకుండము.
ఎంత మాటను చుట్టిరి మహాత్మా. ఆడి బొంకుదని తలంచితిరా. ఎన్నడో చెరగు పెప్పెంబోల మీజేత మీజేత ముల్పిడు వల్గా బడసార వెల్లయది దానిల్ దానిల్ మీరలాసిల్చిన నడుగల్ కాదని చిన్న బుచ్చగలనయ్యా మింబు. నిస్సారపుల్ గొడవల్ రాజరి గంపు సౌఖ్యములు మీకు క్రొత్తలో విందులే.
రాజరికపు సౌఖ్యములు నిస్సారములు గొడవలు ఈలాటు కుయుక్తుల మాకు నీకంటే లక్షలు తెలియను. రాజులందరిలో నీవేమో సత్యసంధుడవని వింటిని, నేటికా పేరు నేతి బీరకాయ అయినది.
ఏమైనది మహాత్మా?
మాట పదవి దాటక ముందే యోచించుకొనవలసి ఉన్నది. పిదప పశ్చాత్తాపం పొందిన ప్రయోజనం ఏమి? నేనిప్పుడు ప్రసంగాంతరంలో పొరపాటునట్లంటే రాజ్యము నీకు ఏదలచి కాదు అని స్పష్టముగా చెప్పివేయము. పెదపనే ప్రత్యుత్తరం ఇచ్చినా చేయనము.
వలదు మహాత్మా.
నాథ సందేహించదను ఎందులకట్లు సంచరించుచున్నారు స్వామి?
దేవి, దేవి,
తరుణ తరుణ నేనొక పాటినే తమకు కర్తవ్యంబు బోసెల్ప నేనొక పాటిని
ఏమి దేవి?
ఇతరగానా మీకు ఒక్కరికి రాజన్యులు యాదరు పాలించిరే.
ఓహో, సంతోషము దేవి, సంతోషము.
ఎందరే ఇక ఎందరు బాబనున్నారలో
అవును దేవి, అవును.
ఒక్కరి ఏ నెలవని వేటగట్టుకుని ఒక్కరి ఏ నెలవని వేటగట్టుకుని ఏ గజాలిరే ఇంతయో.
లోకమును అనుభవం ప్రపంచపెట్టు కదా ఉండవలెను
ఆ మేనా ప్రాణములున్నయంత వరకు స్వామి,
దేవి.
మేనా ప్రాణములున్నయంత వరకు మిథ్యానుబంధంబున తానల్లాడు ప్రపంచమెల్ల తనదేనా. చచ్చుచో గడ్డి పోచేనుయు వెంబడి రాదు ప్రాణికి.
అవును దేవి, అవును.
అంతే కదా స్వామి? చచ్చుచో గడ్డి పోచేనుయు వెంబడి రాదు ప్రాణికి. యసంబే తక్క గడ్డి పోచేనుయు వెంబడి రాదు ప్రాణికిన్ యసంబే తక్క గడ్డి పోచేనుయు వెంబడి రాదు ప్రాణికిన్. స్వామి లేలెండు లేలెండు అనుచానుండెమ్మునికిండు దానముగా రాజ్యము యసంబుగను.
దేవి, లోకమును అనుకూల దాంపత్యం ఉండవలెను.
నాథ తరుణ నేనొక పాటినే తమకు కర్తవ్యము బోధింప.
ప్రాణేశ్వరి, నీవు నా పాలిటి కల్పన తప్పు. లోకమును అనుకూల దాంపత్యమిట్టు కదా ఉండవలెను. లోనికేకి ధారధారా సమృతంబగు బంగారు బృంగము గైకొని రమ్ముదేవి, పోయి రమ్ముదేవి.
అట్లే స్వామి.
భూదేవి సదనదాన క్రియారతుడనల్చు జగా పేరందినాడని కారణమునా క్రతువుల మెచ్చి దేవతలు మెచ్చ యశంబు గడిచినాడ నీ కారణమునా. మిదిలేరి ద్రవ్య సల్గతుడనై భోగ విస్తారుడనైతి నీ కారణమునా. చతురబ్ధివేష్టిత క్షితి వసంతతి ఎల్ల కనుసైగ మెలగే నీ కారణమునా. ఇంతకాలంబు నన్నాశ్రయించుకొంటివి, ఇప్పుడు విధి తప్పి వచ్చుట నేనే నిన్నమ్ముకొనుచుంటి చరిత్రంబు కొరకు శ్రీ గుణధామ రాజ్యలక్ష్మీలనామ బ్రహ్మర్షతమా, రాజ్యదానము పరిగ్రహింపుమయ్యా.
సిద్ధమై ఉన్నాను.
మహాత్మా. దేవ బ్రాహ్మణ మార్గముల్ విడచి
సమ్మతించినారము.
దేవ బ్రాహ్మణ మాన్యముల్ విడచి భక్తి సప్తపాదోధివేలా విభ్రాజద ఖండ భూవలయమెల్లం మీకు దానంబుగా భావం బందుక సంకలియ కొసగితిల్ భావం బందుక సంకలియ కొసగితిల్ బ్రహ్మార్పణం బంతు దేవా.
దేవా దేవా విశ్రాంతిగా ఏలుకొమ్మికన్ నీవా చంద్రతారార్కము. ఆ ఆ ఆ చంద్రతారార్కముల్, ఆ చంద్రతారార్కముల్, నీవా చంద్రతారార్కముల్. రాజరిస్తిలక రాజలాంఛనముకి కిరీటమును ధరించి ఈ దారుణీ చక్రమెల్ల నిర్వక్రముగా పరిపాలింపుము మహాత్మా, నిర్వక్రముగా పరిపాలింపుమయ్యా.
హరిశ్చంద్ర, నీ ఔదార్యము మిక్కిలి శ్లాఘనీయము.
మహాత్మా,
నీకు దీర్ఘాయురారోగ్యములు కలుగుగాక.
ధన్యాత్ముడు మహాత్మా.
నీవింక నీ భార్యాపుత్రులతో మా రాష్ట్రము వదిలిపొమ్ము. సత్యకీర్తి మంత్రిత్వమునకై ఎచ్చటనే ఉండవలయును.
అటులనే మహాత్మా, అటులనే.
ప్రభు, ప్రభు,
మంత్రి సత్తమా సత్యకీర్తి.
చిలకను పెంచినట్లు పెంచి చివరికి గొడ్డు పెళ్లికి అప్పచెప్పుతుంటున్నా ప్రభు. మిమ్ము వదలనాను, పోనాను ప్రభు, నేను పోనాను ప్రభు.
కలదే నిరుడానుబంధానే.
ప్రభు,
వదవు పునఃసమాగమ సుఖానతులు మనకీ జగాదనే.
ప్రభు, నేను పోనాను ప్రభు.
ఇది వరకెన్నడు గుణనిధి సత్యకీర్తి, ఇది వరకెన్నడు గుణనిధి జవదాతవు నాదు మాట.
ప్రభు, లేదు ప్రభు, లేదు ప్రభు.
ఈ యదనను గూడనా పలుకునా.
మీకు శిఖ ప్రసూతికి ముదపదము చరిల్పు సదము ప్రభు కలదే నిరుడానుబంధాన. వదము బుధ సమాజము సుఖానతులు మనకీ జగానదే.
శ్రీతులు గౌరవనీయులు కళాభిమానులు జన.